హాయ్ అండి, welcome back to LakshmiSrinivas Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. ఇంకా ఇవాళ వీడియో ఈరోజు సోమవారం అండి. తెలుసు కదా మీకు అందరికీ, నేను 16 సోమవారాల వ్రతం పూజ చేసుకుంటున్నా. అలా ప్రత్యేకమైన పూజలు చేసుకునేప్పుడు చెప్పాను కదా మీకు, మొత్తం పూలు ఒక్కటి ఉంచకుండా అన్నీ కోసేస్తాను అనమాట. మామూలుగా అయితే గిన కొన్ని ఉంచుతాను. ఇంక ఈరోజు మళ్ళీ మందారం చెట్ల మీద ఎక్కడెక్కడ ఏమేమి పూలు ఉన్నాయా అంటే షాప్లో కూడా కొనుక్కొని పెట్టుకోవచ్చు, కానీ మన చెట్లకి పూసిన పూలు ఫ్రెష్గా ఉంటాయి. అవి అక్కడ పడి ఇక్కడ పడి వాళ్ళు కోసి వీళ్ళు కోసి ఉంటాయి కదండి. ఈ పూలన్నీ కూడా వాడితే మనకి కొంచెము ఏదో పవిత్రంగా ఉన్నట్టు, మన చేతులతో కోసి దేవునికి అల్లి, ఇప్పుడు కనకాంబరాలు కానీ మల్లెలు కానీ కాగడా పువ్వులు కానీ ఇంక మందారాలు కానీ ఇవన్నీ కూడా మన చెట్లతో కోసి పెడితే అదొక ఆనందం అనమాట. అందువల్ల ఇంకా రెడీ అయ్యి మార్నింగ్ పూజ చేసుకొని ఇంకా ఈ పూలన్నీ కోసుకుంటున్నాను అనమాట. ఇది నాకు చెప్పాను కదా మీకు ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పాను అనమాట, అది నా అలవాటు అనమాట. ఎంతైనా కూడా ఆ చెట్ల మీదకి యుద్ధం లాగా అనమాట చేసి అన్నీ కోసేసాను అనమాట. ఇంకా ఈ నూరు వరహాలు మాత్రము మమ్మల్ని కూడా కోయొచ్చు కదా అనే విధంగా అవి మెరిసిపోతున్నాయి ఎర్రగా నిగ ఎరుపు రంగుతో. వాటితో కూడా మాల కట్టచ్చా వేయచ్చా అనే సంగతి నాకు తెలియదు. మామూలుగా అయితే అమ్మవారికి ఎప్పుడైనా కూడా అల్లి వేస్తూ ఉంటాను అనమాట. ఒకసారి ట్రై చేస్తా, బయట శివ కృష్ణయ్యకి కానీ అమ్మవారికి కానీ ఒకసారి వేసి మీకు కూడా షేర్ చేస్తా. ఇంకా ఇక్కడ ఉగాది పండుగ రోజు మా తోడుకోడలు వచ్చింటే ఇద్దరం కలిసి గోదాదేవిని వేసామన్నమాట. ఆ పిల్లలకి నాకు సరిగా రావట్లేదని చెప్పాను కదా. ఇంకా ముందున్నటువంటి పాత తులసమ్మను కూడా తీసుకొచ్చి ఇటువైపు పెట్టేశాము. ఎందుకంటే ఇద్దరు ఒకవైపు ముందు కూడా ఇక్కడే ఉన్నారనమాట. ఎండ ఎక్కువ ఉందని ఇక్కడ ఏదో కొంచెం పని జరుగుతా అంటే మళ్ళీ అటువైపు మార్చిన్న, అంతా పూర్తి అయిన తర్వాత తీసుకొచ్చి ఇటువైపు పెట్టాను అనమాట. ఇదిగే ఇలా ఉంది చూడండి, చాలా అందంగా ఉందండి. నాకైతే బాగా నచ్చింది. ఎంతైనా చెప్పకూడదు అని అన్నా కూడా నా నోరు ఆగట్లేదు అనమాట, చెప్పాలనిపిస్తుంది. ఇంకా ఈ కనకాంబరాలు అయితే గిన కొమ్మలు వచ్చి తులసమ్మ మీద పడుతున్నాయి, దానికి ఒక సపోర్ట్ ఇవ్వాలన్నమాట. అదొక అందంగా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. చూస్తుంటే చాలా ప్లెజెంట్ అనిపిస్తుంది, మనశ్శాంతిగా ఉంటుంది నాకైతే. ఇవి చూడండి నూరుహాలు, మమ్మల్ని కూడా కోయొచ్చు కదా అన్నట్లు గుత్తులు గుత్తులు ఎంతెంత పెద్ద గుత్తులు అండి అవి. అక్కడికి ఉండలేక ఈ సువర్ణ పుష్పాలు అవి నూరుహాలు కూడా అలా గిల్లి పెడుతూ ఉంటాను అనమాట నేను అప్పుడప్పుడు.
అవి కూడా బాగుంటాయండి, పెట్టచ్చు సువర్ణ పుష్పాలు. అవి మామూలుగా సువర్ణ అంటే బంగారము రంగులో ఉండేటువంటి పువ్వులని పూర్వం పెట్టేవాళ్ళు అనమాట అందరూ. మేము చిన్నప్పుడు కూడా మేము ఉన్నటువంటి బ్రాహ్మణ వీధిలో అందరి ఇళ్ళల్లో, బ్రాహ్మణ్స్ ఇళ్ళల్లో ఈ చెట్టు ఉండేది. అందరు కూడా పెట్టేవాళ్ళు, తలలో కూడా పెట్టుకునేవాళ్ళు పూర్వం అయితే. ఇప్పుడు పెట్టుకోవట్లే, కానీ నేను పెడుతూ ఉంటా అప్పుడప్పుడు అనమాట. ఈరోజు కూడా చూడండి పెట్టాను, ఎంత బాగున్నాయో. మీరంతా ఏమంటారు? మేమైతే సువర్ణ పుష్పాలు అంటాం అనమాట పసుపచ్చ పూల చెట్లని. వీటిల్లో కూడా ఇప్పుడు రకరకాల కలర్స్ వస్తున్నాయి. ఇక్కడ చూడండి గోదాదేవి. ఇంతకు ఇక్కడ వేస్తే బాగుంటుందా బాగుండదా? నాకు ఏదో ఒకటి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. లేదు వేసేసిన తర్వాత చెప్తారా? ఇలా ఉందండి మొత్తం. ఒకసారి మా గార్డెన్ అంతా చూడండి. రోజు చూపించేదే, కానీ ఈరోజు ఎందుకు నాకు స్పెషల్ అనిపిస్తుంది అనమాట. అంటే కృష్ణ ఎంత ముస్తాబైనాడు కాబట్టి అందంగా ఉందో. నాకైతే ఇంకా మాటి మాటికి బయటికి పోవడము, ఇలా చూసుకోవడం అనమాట. అదొక పిచ్చి అయిపోయింది అనుకోండి. ఆనందంతో బాగా రెడీ అయిపోయేప్పటికీ ఈ ఈశాన్యం వైపు అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా అందంగా ఉంది. ఇంకా ఈ ఫ్లవరింగ్ అనమాట. చూడండి ఎంత అందంగా ఉంది. మీకు కూడా నచ్చింది కదా? ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా అలాగే మధ్యలో ఒకసారి పైకి వెళ్ళి ఆ గార్డెన్ ఏమైపోయిందని చూస్తే ఇలా అయిపోయిందండి. ఇవి ఆకుకూరలు ఉంటాయి కదా, పాయలాకు అంటాము, గోలి ఆకు అంటాము కదా, అవంతా ఎక్కువ వచ్చేసింది. అన్నీ కొంచెం పీకేసి కొన్ని వంకాయలు కొంచెం ఆకుకూరలు ఉంటే అవన్నీ తీసుకొచ్చాను. కొన్ని వంకాయలు అయితే ఇది రెడ్గా మాగిపోయినాయి అనమాట. అంటే దాన్ని ఏమంటారు, విత్తనానికి మనము రెడీగా అయిపోయినాయి అనమాట. వాటిని తీసుకొని సీడ్స్కు సేవ్ చేసుకోవచ్చు. చుక్క చూడండి ఎలా అయిపోయిందో. అవన్నీ తీసేసాను, మళ్ళీ కొంచెం కొత్త గింజలు వేసుకోవచ్చు అనేసి ఈ బకెట్ తీసుకొచ్చి ఆ బకెట్లో నాకు కావాల్సిన ఫ్రెష్గా ఉండేటువంటి ఆకుకూరలు అలాగే వంకాయలు అవన్నీ పెట్టుకున్నా. స్టాండ్ తీసుకెళ్ళాల, ఓన్లీ ఒక ఫోన్ తీసుకెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా ఆకుకూర తెచ్చుకుందాము, ఇంకా మా వారికి వంట చేయాలి ఈరోజు సోమవారం, నేనంటే ఉపవాసము, మళ్ళీ నైట్కైనా కూడా మా వారు వచ్చేప్పటికి ఫాస్ట్గా కూర చేసి పెట్టుకుంటే బాగుంటుంది కదా. చుక్కాకు విత్తనాలు తీసాను చూడండి, బాగా ఎండిపోయినాయి. ఇలా ఎండిపోయినట్టయితే మంచిగా జర్మినేషన్ అవుతుంది. ఇవన్నీ అనమాట ఇలా ఉన్నాయి. ఇంకా ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ఈరోజు పూజా కార్యక్రమం అయిన తర్వాత రేపటి నుంచి ఈ గార్డెన్ పని పట్టాలండి. మళ్ళీ కొంచెం తవ్వకం వేసి కొత్త విత్తనాలు వేసుకొని అది కొంచెం మాడిఫై చేసుకోవాలి. ఇంకేమంటే ఈ పెయింటింగ్ పనులు, పండుగ, ఈ పనులతోటి గార్డెన్ పని చూసుకోలేదన్నమాట. ఇంకా ఇవాళ లాస్ట్ వీక్ నేను 2 జిల్లేడు పూలతోటి మాలలు తయారు చేస్తాను కదా, అయితే ఈ వారం కూడా చేస్తున్నానండి. లాస్ట్ వీక్ చేసినట్టు ఏంటంటే మొగ్గలు, తర్వాత ఫ్లవర్స్ అనమాట. ఆ ఫ్లవర్స్లో ఏమో మధ్య మధ్యలో రోజెస్, చేమంతులు వేసేసాను. ఇంకా మొగ్గలుగా ఉన్న వాటిని అలాగే కుట్టాను. ఇప్పుడు ఫ్లవర్స్ విచ్చుకున్న ఫ్లవర్స్ని తీసుకొని వచ్చి అమ్మాయి పెటల్స్ అన్నీ తీసేయాలన్నమాట. ఇదిగోండి, ఇలా చుట్టూ ఉన్న పెటల్స్ అన్నీ తీసేస్తే మధ్యలో ఒక షేప్ లాగా ఇలా వస్తుందన్నమాట. కొంచెం రుద్రాక్ష లాగా అనిపిస్తుంది, మొగ్గలాగా అనిపిస్తుంది అనమాట. బాగా నచ్చింది, చాలామంది చేసి పెట్టున్నారు. నాకు కూడా ముందు ఊరికే చూస్తూ ఉంటాం కానీ మన వరకు వచ్చి మనం ప్రయత్నిస్తే కదా దాని సంగతి పూర్తిగా తెలిసేది. ఇప్పుడు నేను పక్కనే లేండి, ఈసారి ఎప్పుడైనా నెక్స్ట్ వీక్లో మీకు మా చెట్టు చూపిస్తాను. మా పక్క ప్లాట్ ఖాళీగా ఉంటే అక్కడ తెల్ల జిల్లేరు దానికి అదే పడింది అనమాట. నేను ఎప్పుడైనా వెళ్ళి కోసుకొచ్చుకొని విఘ్నేశ్వర స్వామికి, ఈశ్వరుడికి అలా పెడుతూ ఉంటాను అనమాట. సరే, ఇప్పుడు ఈ 16 సోమవారాల వ్రతంలో ప్రత్యేకంగా మనం కొంచెం శ్రద్ధ పెట్టి మన చేతులతోటి ఇలా పూలు అల్లుకొని, పూలు కోసుకొని, అంటే సేవ అనమాట దేవునికి. ఇదంతా కూడా ఏంటి అంటే సేవ. సేవ చేస్తే మనకి దేవునికి సేవ చేయడం అనేది మనసుకు ప్రశాంతతను, ఆనందాన్ని ఇస్తుంది కదా. ఇంకా అంతకు మించి ఏముంటుంది చెప్పండి. దేవునికి సేవ చేయడం అంటే ఇదే అనమాట సేవ చేయటం. ఎప్పుడు దాని మీదే దృష్టి పెట్టి ఈరోజు అంతా ఉపవాసంలో ఉంటాం కాబట్టి ఆ దేవునికి సంబంధించినటువంటి పూలు కోసుకోవడము, ఆ పూలన్నింటినీ చక్కగా అల్లి నీటికి సర్ది పెట్టుకోవడము, ఆ ప్రసాదాలు చేసుకోవడము, ఇవంతా కూడా దేవునికి శ్రద్ధాభక్తితో చేసుకోవడం అనమాట. అలా చేయటం వల్ల మనకి మనశ్శాంతి ఉంటుంది. నా చేతులతోటి నేను చేశాను అనేటువంటి ఆ దేవుని అనుగ్రహం కూడా ఉంటుంది అని మన పెద్దవాళ్ళు చెప్తారు కదా. అలా నేను కూడా చూడండి బాగుంది కదా. మనం ఇలా 2 లైన్స్కైనా వేసుకోవచ్చు. మన దగ్గర పటం పెద్దగా ఉంటే ఒక లైనే వేసుకోవచ్చు, శివలింగానికి కూడా వేయచ్చు అనమాట. వేసి చూపిస్తాను చూడండి మీకు ఈరోజు. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. తెల్లగా బాగుంది, చాలా అందంగా ఉందన్నమాట. ఇదండి ఈరోజు సంగతి. ఇదిగోండి ఇక్కడ ఇంకా పూజకు రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ తెల్ల జిల్లేడు మాల వేశాను, తర్వాత కనకాంబరం మల్లెపూలు అల్లి మాల వేశాను, తర్వాత ఈ మందారాలు అవన్నీ పెడుతున్నాను అనమాట. చూడండి ఎంత అందంగా ఉందో, బాగుంది కదా. నాకైతే బాగా నచ్చిందండి. ఇలాగా పూజ స్టార్ట్ చేసి ఈరోజు కూడా చాలా ప్రశాంతంగా ఎటువంటి వేరే వ్యాపకాలు ఏమి పెట్టుకోకుండా కేవలం పూలు కోసుకోవడము, అల్లుకోవడము, దేవుని ప్రసాదాలు చేసుకోవడము, ఇవన్నీ సర్దుకోవడము, ఇలాగా నేను ఈ 5వ సోమవారం కూడా ఆ భగవంతుని సేవిస్తూ ఆ సర్వేశ్వరుడు యొక్క కృప మనందరి మీద ఉండాలా, అందరూ చల్లగా హ్యాపీగా సంతోషంగా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ ఈ పూజను బాగా చేసుకున్నాను. మనశ్శాంతిగా ఉంది. మా కాలనీలోనే ఒక్కొక్క వారం ఒక్కొక్కరిని పిలిచి, అదైతే నేను వీడియో తీయట్లేదు నేను, ఎందుకంటే అందరికీ ఇష్టం ఉండదు కదా ఈ వీడియోలో అంతా కూడా. తాంబూలాలు ఇచ్చి పసుపు రాసి కాళ్ళకి వాళ్ళకి పసుపు కుంకాలు ప్రసాదాలు పూలు పండ్లు ఇచ్చి సాగనంపిన తర్వాత నేను కొద్దిగా ఆ ప్రసాదం అవి సేవిస్తున్నాను అనమాట. ఇలా పూజ మాత్రం బాగా చేసుకుంటున్నా, మనశ్శాంతిగా కూడా ఉంటుందన్నమాట. నాకు దీనివల్ల చాలా సంతోషంగా ఉంది, మనశ్శాంతిగా కూడా ఉంది. ఎందుకంటే పుట్టమట్టితో చేసినటువంటి శివలింగానికి ఆ శివయ్యకు ఒక్కొక్క పేరు మనం చెప్పుకుంటూ మనం అష్టోత్తరం చేసుకుంటాం కదా. అష్టోత్తరప్పుడు అక్షంతలు కానీ పూలు కానీ వాడతాం కదా, ఇలా వాడుకుంటాను అన్నమాట. నాకు చాలా బాగుంటుందండి. ఇలా మన పూలే పెడితే మంచిగా అనిపిస్తుంది నాకు, ఎందుకో మనశ్శాంతిగా చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. కొన్ని కొన్ని చేమంతులు రోజెస్ అవి కూడా ఉంటే అవి కూడా వాడుకుంటూ ఉంటాను అనమాట. వీలైనంత వరకు మన పూలే అనమాట. ఇదిగోండి.
అంటే దేవునికి పూజ అనేది భక్తి శ్రద్ధలతో మన దగ్గర ఎంతవరకు మన శక్తి మేరకు మనం చేసుకోవచ్చండి. అంటే పెద్దగా ఖర్చు పెట్టుకొని ఆడంబరంగా చేయాలని కూడా ఏం లేదు. మన పెద్దవాళ్ళు చెప్పేది, మన మత గ్రంథాల్లో రాసింది, భగవద్గీతలో చెప్పింది కూడా అదే అనమాట. నేను దాన్నే ఫాలో అవుతాను.
శ్రద్ధ భక్తి అనేది మనము రెండింటిని పెట్టుకొని ఆ పూజ అనేది పూర్తిగా చేసుకుంటే చాలు, మన శక్తి కొలదనమాట. ఇలా నేను 5వ సోమవారం పూజ పూర్తి చేసుకున్నాను. ఇంతేనండి వీడియో.